అందరికీ నమస్కారం అండి. నేను మాట్లాడుతున్నది Shiva Info Hub YouTube channel నుంచి. ఈరోజు ఒక గొప్ప రైతులకి గొప్ప ఇంట్రెస్ట్ అనే ఒక విషయం గురించి చెప్పడం జరుగుతుంది. అదేంటంటే కేవలం 4% ఇంట్రెస్ట్తో ప్రభుత్వ రంగ బ్యాంకులు ఏదైతే ఉన్నాయో వారందరికీ కూడా రైతులు ప్రతి ఒక్కరు కూడా 3 లక్షల వరకు కూడా తక్కువ ఇంట్రెస్ట్ రేటుతో అగ్రికల్చర్ క్రాప్ లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి స్టెప్ బై స్టెప్ మీకు వీడియోలో పూర్తిగా చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ ఏమైనా సందేహం ఉంటే చెప్పండి. అయితే భారతదేశ వ్యవసాయ రంగానికి సంబంధించి రకరకాల సమస్యలు, ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఎంత పెట్టుబడి పెట్టినా దానికైతే తగిన ప్రతిఫలం అయితే రైతుకు లభించట్లేదు అన్న మెయిన్ బేసిక్ పాయింట్తో రైతులందరికీ కూడా ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే ఉందో తక్కువ ఇంట్రెస్ట్ రేట్తో లోన్స్ ఇచ్చి వారి యొక్క అప్పుల బారి పడకుండా, రుణ ఊబిలో చిక్కుపడిపోకుండా, ఎవరి మీద ఆధారపడకుండా ప్రభుత్వమే బ్యాంకుల ద్వారా రకరకాలుగా మీకు లోన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం కొత్తగా ఏంటి చేసిందంటే సవరించిన వడ్డీ రాయితీ పథకం, అంటే modified interest subvention scheme MISS 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఈ యొక్క కొత్త కాన్సెప్ట్ అనేది పొడిగిస్తూ కొన్ని నిర్ణయాలు తీసుకుందనమాట. ఇందులో ఉన్నటువంటి ముఖ్యమైన కాన్సెప్ట్ ఏంటంటే వడ్డీ అనేది రాయితీ ద్వారా అంటే తగ్గిస్తుంది అనమాట. రాయితీ అంటే పూర్తిగా ఇవ్వడం, పూర్తిగా కట్టవలసిన అవసరం అయితే ఉండదు. దీన్ని బేస్ చేసుకొని ఇది ఎంత 1.5% బ్యాంకులకు గవర్నమెంట్ వడ్డీ రాయితీ ఇస్తుందన్నమాట. సాధారణంగా మనకి వడ్డీ ఇంట్రెస్ట్ రేట్ ఎంత ఉన్నదంటే 7% మనం లోన్స్ తీసుకుంటే ఉంటుందండి సాధారణంగా అగ్రికల్చర్ సంబంధించి దేని మీద తీసుకుంటే. అయితే సకాలంలో ఎవరైతే చెల్లిస్తారో విత్ ఇన్ టైంలో సంవత్సరానికి మనం లోన్ తిరగరాసుకుంటూ అంటారు చూసారా, సంవత్సరం లోపు ఎవరైతే పర్ఫెక్ట్గా టైంకి టైం కట్టేస్తారో లోన్ తీసుకొని క్రాప్ లోను, వారికి అదనంగా 3% తగ్గిస్తుంది. అంటే గవర్నమెంట్ సంబంధించి 1.5 మరి 3% ఈ విత్ ఇన్ టైంలో ఒక సంవత్సరం లోపు ఈ సంవత్సరం తీసుకున్నది వచ్చే సంవత్సరం ఇదే సమయం కన్నా ముందు కట్టేస్తే వారికి 3% ఇంకా తగ్గిస్తుందండి, అంటే కట్టవసరం లేదు. తర్వాత నికర వడ్డీ రేటు ఇంకా మిగతా 7%లో మిగతా 4% ఏదైతుందో అది మాత్రమే రైతులు కట్టాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ సుమారు 15,640 కోట్లు 2025-26 సంవత్సరానికి సంబంధించి ఈ రైతులకి లోన్స్ ఇమ్మని చెప్పి ఈ కొత్తగా బడ్జెట్లో కేటాయించడం జరిగింది. అంటే ఈ లోన్స్ అన్నీ కూడా బ్యాంకుల ద్వారా లేదా ప్రైమరీ అగ్రికల్చర్ సొసైటీ అంటే పరపతి సంఘాలు, కోఆపరేటివ్ బ్యాంక్స్ ఇటువంటివి ఏవైతే ఉన్నాయో ప్రైవేట్ బ్యాంకులకు సంబంధించి అగ్రికల్చర్ బ్యాంక్స్ ఇవన్నీ కూడా తక్కువ రేటుకి ఇంట్రెస్ట్తో విత్ ఇన్ టైంలో కట్టేస్తే వారికి ఈ లోన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎంత పర్సంటేజ్ అంటే కేవలం విత్ ఇన్ టైంలో కట్టేస్తే 4%, లేదు టైం దాటిపోతే 7% అడిషనల్గా అయిపోద్ది. అంటే 1,00,000 రూపాయలకి మీకు 4,000 ఇంట్రెస్ట్ అయితే ఒకవేళ సమయం దాటిపోయిన తర్వాత కట్టారనుకోండి, ఆ 4,000 కాస్త 7,000 అవుతుంది అనమాట. అంటే 7,000 కట్టాల్సి ఉంటుంది, 3,000 ఎక్స్ట్రాగా పడిపోతుంది అనమాట. మీరు ఎందుకంటే టైంకి కట్టకపోవడం వల్ల. సో ఇవన్నీ కూడా ఈ స్కీమ్స్లో దీన్ని బేస్ చేసుకుని ఉంది. చాలామందికి కూడా తెలియక ఏ రోజు తీసుకున్నారో తెలియక ఇబ్బంది పడతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు లోన్ తీసుకున్నప్పుడు మీకు ఒక రిసిప్ట్ ఉంటుంది అనమాట. అగ్రికల్చర్ సంబంధించి లోన్ రెన్యువల్ చేసినప్పుడు కానీ కట్టేటప్పుడు కానీ మీకు డబ్బులు తీసుకున్నప్పుడు ఒక రిసిప్ట్ ఇస్తారు, అందులో డేట్ ఉంటుంది. ఆ డేట్ కంటే ముందు ఒక వారం నుంచి 15 రోజులు ముందుగా మీరు చూసుకొని ముందుగానే మీరు 1B అడంగులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకొని అప్డేట్ చేసుకోవడం లేదా రెన్యువల్ చేసుకోవడం చేస్తే మీకు వడ్డీ మాత్రమే కట్టేసుకున్నా సరే మీకు ప్రాబ్లం ఉండదు అనమాట. లేని పక్షంలో మీకు ఎక్స్ట్రాగా అమౌంట్ అనేది పడుతుంది. లక్షకి 7,000 వడ్డీ అయితే అందులోని మీరు టైం టు టైం కట్టేసి విత్ ఇన్ టైంలో కట్టేస్తే కేవలం 4,000 ఉంటుంది. లేని పక్షంలో మిగతా 3,000 ఎక్సెస్ ఉంటుంది. అలా 3 లక్షలు తీసుకున్నారనుకోండి, సో 3 4 12,000 మాత్రమే ఇంట్రెస్ట్ అవుతుంది. అదే మరి బయటని మీరు ఎక్కడి దగ్గరైనా సరే తెచ్చుకున్నట్లయితే అది నెలవారీయే భారీగా వడ్డీ ఉంటుంది అనమాట. అది సుమారు ఒక 50,000 60,000 వడ్డీకే కట్టాల్సి ఉంటుంది 3 లక్షలు కానీ తీసుకుంటే. కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ప్రత్యేకంగా అగ్రికల్చర్ సంబంధించి ఎవరైతే ఉన్నారో వారికి తక్కువ ఇంట్రెస్ట్ రేటుతో ఈ స్కీమ్ అనేది పెట్టడం జరిగింది. ఈ లోన్ సంబంధించి ఫైనాన్షియల్ సెక్టార్సు ఈ యొక్క అగ్రికల్చర్ రైతు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుని అగ్రికల్చర్ బాగా చేయాలని చెప్పి ఈ వ్యవసాయానికి సంబంధించి క్రాప్ లోన్ కింద ఇవ్వడం జరుగుతుందండి. సాధారణంగా వ్యవసాయం చేస్తే ఇది 3 లక్షల వరకు 4% వడ్డీ అనేది వస్తారు. అంటే 3 లక్షల వరకు మాత్రమే. ఇప్పుడు 4 లక్షలు తీసుకున్నారనుకోండి, మళ్ళీ ఇంట్రెస్ట్ రేట్ పెరుగుతుంది. అంటే మినిమం 3 లక్షల వరకు ఈ 4% ఇంట్రెస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత పశుపోషణ మత్స్యశాఖ అంటే చేపల పెంపకం, పశువుల పెంపకం సంబంధించి దానికి కూడా గవర్నమెంట్ అనేది ఇంట్రెస్ట్ ఇవ్వడం జరుగుతుంది. దీనికంటే 2 లక్షల వరకు కూడా రాయితీ వస్తుంది, అంటే సబ్సిడీ అనేది ఉంటుంది అనమాట దానికి సంబంధించి ఎవరైనా తీసుకున్నట్లయితే. సో ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఈ బ్యాంక్స్ ద్వారా ప్రభుత్వ బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులు, రూరల్ బ్రాంచులు, ప్రైమరీ అగ్రికల్చర్ సాధారణ పరపతి సంఘాలు ఇవన్నీ కూడా ఈ లోన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట అగ్రికల్చర్కి సంబంధించి. తర్వాత ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే డబ్బులకు సంబంధించి చాలామంది వ్యవసాయాల రుణాల పంపిణీలో భారీగా తేడాలు వచ్చాయి. అంటే ఎక్కువగా రుణాలు తీసుకోవడం జరుగుతుందన్నమాట. అది చూసుకున్నట్లయితే 2013-14 వచ్చేసరికి 7.3 లక్షల కోట్లు ఈ డబ్బులు అనేది రైతులకు అనేది ఈ రుణాల రూపంలో ఇవ్వడం జరిగిందట. 23-24 చూసుకున్నట్లయితే 25.49 లక్షల కోట్లు ఈ రుణ రూపంలో రైతులకు ఇవ్వడం జరిగింది. అదే కిసాన్ క్రెడిట్ కార్డు సంబంధించి 2024 అంటే డిసెంబర్ లాస్ట్ సంవత్సరం డిసెంబర్ వరకు చూస్తే 10.5 లక్షల కోట్లు, అంటే 10 లక్షల కోట్లు ఈ రైతులకి రుణ రూపంలో బ్యాంక్స్ ద్వారా ఇవ్వడం జరిగిందనమాట. అంటే చాలామంది బాగా ఉపయోగించుకుంటున్నారు అగ్రికల్చర్ సంబంధించిన లోన్లు. దీనికి సంబంధించి ఇవన్నీ అసలు మీ లోన్ ఎంత స్టేటస్ ఉంది, ఏ స్థాయిలో ఉంది, ఎంత కట్టాలి, దీనికి సంబంధించి కిసాన్ గ్రీన్ పోర్టల్ అని చెప్పి 2023లో ఒక పోర్టల్, ఒక గవర్నమెంట్ వెబ్సైట్ అనేది లాంచ్ చేసిందనమాట.
ఇది ఏం చేస్తుందంటే మీరు బ్యాంక్స్ ద్వారా డబ్బులు లోన్స్ ఇవన్నీ తీసుకున్నప్పుడు అది ఎటువంటి అడ్డంకి లేకుండా దేని ద్వారా పలానా ఇది చేయండి అది చేయండి అని చెప్పి రకరకాల ప్రాబ్లమ్స్ చెప్పి గతంలో లోన్స్ తీసుకునే కన్నా బయట తీసుకుంటే బెటర్ అనే విధంగా బ్యాంక్స్ ఉండి ఇవన్నీ కూడా క్లియర్ చేస్తూ ఈ కిసాన్ రిన్ పోర్టల్ అని చెప్పి ఒక పోర్టల్ అనేది పెట్టడం జరిగింది. దీనివల్ల ఏంటంటే విత్ ఇన్ టైంలో తక్కువ సమయంలో మనకి లోన్స్ అనేది వచ్చేలాగా ఇదంతా చేస్తున్నారు అనమాట. ఈరోజు బ్యాంక్కి వెళ్ళి 1B అడంగులు ఇవన్నీ కూడా ఇస్తే ఈరోజు సాయంత్రం రేపు మార్నింగ్ కల్లా మీ అకౌంట్లో వచ్చేలాగా ఈ డాక్యుమెంటేషన్ ఇదంతా ఆన్లైన్ ప్రాసెస్ అంతా కూడా అప్రూవల్ అవ్వడానికి కిసాన్ రిన్ పోర్టల్ అనేది ఉపయోగపడుతుంది. దీనికి సంబంధించి మీ లోన్ నెంబర్ ఇవన్నీ కానీ ఉంటే మీరు కూడా ఓన్గా అది మీ యొక్క లోన్ స్టేజెస్ ఎంత ఉంది, ఎంత ఇంట్రెస్ట్ పడుతుంది, ఇవన్నీ కూడా మీరు ఇందులో చెక్ చేసుకోవచ్చు. ఈ కిసాన్ రిన్ పోర్టల్ సంబంధించి లింకు కింద డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు ఒకసారి చెక్ చేసుకొని చూసుకోవాల్సి ఉంటుంది. ఇది మెయిన్ వ్యవసాయ రంగాన్ని డెవలప్ చేసుకోవడం కోసం, తద్వారా భారతదేశ యొక్క ఆర్థిక రంగాన్ని పెంపొందించడం కోసం ఈ యొక్క స్కీమ్ అనేది ప్రభుత్వం అనేది రైతులకి క్రాప్ లోన్ కింద ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి చిన్న చిన్న వడ్డీ రేట్లు ఏమైనా ఒక్కొక్క బ్యాంకు ఒక్కోలా మాడిఫికేషన్స్ అయితే ఉంటాయి. ఏదేమైనప్పటికీ కూడా రైతులకైతే మాత్రం ఇది గొప్ప కిసాన్ క్రెడిట్ కార్డ్ బేస్లో తక్కువ రేటుకి ఇంట్రెస్ట్ రేటుతో మీకు agriculture loans అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎప్పుడైనా లోన్స్ ఏమైనా తీసుకున్నప్పుడు అగ్రికల్చర్ బేస్లో 3 లక్షల వరకు తీసుకుంటే కేవలం 4% మాత్రమే ఇంట్రెస్ట్ రేట్ ఉంటుంది. కాబట్టి ఎవరైనా కానీ లోన్ తీసుకున్నట్లయితే అగ్రికల్చర్ మీద తీసుకుంటే మీకు విత్ ఇన్ టైంలో ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. దీనికి సంబంధించి ఒక ముఖ్య సమాచారాన్ని మీకు చెప్పడం జరిగింది. ఇంకా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా latest government updates, schemes, Andhra Pradesh ప్రభుత్వంలో ఇంకా రకరకాల ఏవైనా బెనిఫిట్స్ ఏంటంటే ఉన్నాయో అవన్నీ కూడా మన Shiva Info Hub YouTube channel ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కింద లైక్ సింబల్ ఉంటుంది, కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఇంకా గవర్నమెంట్ స్కీమ్స్ కానీ ఏదైనా కావాలంటే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకుంటే మీకు మెసేజ్ మనం వీడియో పెట్టిన తర్వాత మీకు సమాచారం యూట్యూబ్ ద్వారా మీకు మెసేజ్ రూపంలో వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. ఓకే, అందరూ బాగుండాలండి, అందులో నేను కూడా ఉండాలి. జై హింద్.